Welcome back to P F Information Telugu. ఈ వీడియోలో చాలామంది E P F members P F physical claim apply చేసిన తర్వాత క్లెయిమ్ యొక్క స్టేటస్ని ఏ విధంగా ఆన్లైన్లో చూసుకోవచ్చని అడుగుతున్నారు. ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎవరికైనా పిఎఫ్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కావాలంటే నా యొక్క వాట్సాప్ నంబర్ వీడియో కింద ఉంటుంది, పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. సో ఈ మెంబరు సుమారుగా త్రీ మంత్స్ అయితే గడుస్తుంది. సో పిఎఫ్ మరియు పెన్షన్ రెండు విత్డ్రా చేయడం కోసం క్లెయిమ్ అయితే ఇచ్చినారు. సో వీరు ఉండేది శ్రీకాకుళము. సో పిఎఫ్ ఆఫీస్ వచ్చేసి హైదరాబాదు. సో నేను కూడా ఫాలోఅప్ చేస్తున్నాను త్రీ మంత్స్ నుండి. సో వీరు ఏంటంటే ఆన్లైన్లో ఎప్పుడు క్లెయిమ్ స్టేటస్ చూపిస్తుంది అని అడుగుతున్నారు. సో ప్రస్తుతము ఆన్లైన్లో క్లెయిమ్ స్టేటస్ అనేది చూపిస్తుంది. సో ఎప్పుడు చూపిస్తుంది అనేది ఇక్కడ మీకు ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్లో ఓపెన్ చేసి చూపిస్తాను. సో పిఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ పిఎఫ్ మెంబర్కి సంబంధించిన యూఏఎన్ నంబరు, పాస్వర్డ్ ఎంటర్ చేసి మనం క్లెయిమ్ యొక్క స్టేటస్ని అయితే చూడవచ్చు. సాధారణంగా ఆన్లైన్లో మనం అప్లై చేసినప్పుడు ఏంటంటే మనకు వెంటనే ఆన్లైన్లో క్లెయిమ్ స్టేటస్ అనేది చూపిస్తుంది. సో ఫిజికల్ క్లెయిమ్ స్టేటస్ చూడాలంటే ప్రస్తుతం మనకు ఒక వన్ మంత్ వన్ మంత్ ఎబోనే టైం అనేది పడుతుంది. వీరిదైతే త్రీ మంత్స్ పైగా టైం అనేది పట్టింది. సో ఎందుకనేది వివరిస్తాను. సో వీరి యొక్క క్లెయిమ్ స్టేటస్ అయితే ఓపెన్ చేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో ఇక్కడ పిఎఫ్ మరియు పెన్షన్ రెండు కూడా ఫిజికల్గా అప్లై చేయడం జరిగింది. సాధారణంగా మనము పిఎఫ్ని ఆన్లైన్లో అప్లై చేస్తాము, పెన్షన్ని ఫిజికల్గా అప్లై చేస్తూ ఉంటాం ఎవరికైతే తక్కువ వస్తుందో. సో చూడండి, వీరు ఎప్పుడు ఆన్లైన్లో మనకు అప్డేట్ చేశారంటే ఇక్కడ డేట్ అనేది కనిపిస్తుంది. So twelfth November two thousand twenty ఫైవ్కి అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో నేను ఎప్పుడు ఇది పిఎఫ్ ఆఫీస్కి సబ్మిట్ చేశాను అంటే త్రీ మంత్స్ అయితే గడుస్తుంది. సో త్రీ మంత్స్ తర్వాత మనకు ఆన్లైన్లో షో చేయడం జరుగుతుంది. సో మీలో ఎవరైనా ఫిజికల్ క్లెయిమ్ చేస్తుంటే మీకు తెలుస్తుంది ఏ విధంగా ఈ ప్రాసెస్ జరుగుతుంది అనేది. సాధారణంగా మనం పిఎఫ్ను అయితే ఆన్లైన్లో అప్లై చేస్తాం కదా, మరి వీరిది ఎందుకు పిఎఫ్ కూడా మనం ఫిజికల్గా అప్లై చేయాల్సి వచ్చిందంటే వీరు గతంలోనే పిఎఫ్ అమౌంట్ విత్డ్రా చేసుకున్నారు. ఈ ఐడి నుండి పిఎఫ్ అమౌంట్ విత్డ్రా చేసుకున్నారు, కానీ పెన్షన్ అమౌంట్ విత్డ్రా చేసుకోలేదు. చేసుకోకుండానే ఓల్డ్ కంపెనీ నుండి ఈ కంపెనీలోకి పిఎఫ్ మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. ఇలా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత ఏంటంటే పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేయకుండా వేరే కంపెనీ జాయిన్ అయ్యారు. సో ఇది ఒక డిఫికల్ట్ కేసు. సో వీరి యొక్క క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూపిస్తాను. గతంలో వీరు పిఎఫ్ అయితే తీసుకున్నారు. సో రెండోసారి అప్లై చేస్తున్నప్పుడు మనకు ఈ విధంగా ఎర్రర్ వస్తుంది. అలానే క్లెయిమ్ యొక్క స్టేటస్ ఏంటంటే ఈపీఎఫ్ ఆఫీస్ వెళ్ళి నేను ఫిజికల్గా మాట్లాడినప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఈ క్లెయిమ్ సెటిల్ అయింది, రెండోసారి మీరు ఆన్లైన్లోనే అప్లై చేయండి అని అంటూ ఉంటారు. కానీ ఆన్లైన్లో మనకు ఈ విధంగా ఎర్రర్ వస్తుంది, చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడవచ్చు, ఆన్లైన్లో మనం రెండోసారి అప్లై చేస్తున్నప్పుడు ఈ విధంగా ఎర్రర్ అనేది వస్తుందన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే approved form nineteen in the system అని చూపిస్తుంది. అంటే ఫామ్ నైన్టీన్ మనం రెండోసారి అప్లై చేయొచ్చు, కానీ ఎప్పుడు వేరే కంపెనీ జాయిన్ అవ్వకుండా ఉండాలి. కానీ వీరేంటి, ఆల్రెడీ పిఎఫ్ విత్డ్రా చేసుకున్నారు, ఓల్డ్ కంపెనీ అమౌంట్ కరెంట్ దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఏంటంటే వేరే కొత్త కంపెనీ జాయిన్ అవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి క్లెయిమ్ స్టేటస్ కూడా ఇక్కడ చూపిస్తాను. టూ థౌజండ్ ట్వంటీ ట్వంటీ వన్లోనో ఎప్పుడో వీరు అమౌంట్ తీసుకున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు అలానే అమౌంట్ అనేది పెండింగ్ ఉంది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూడవచ్చు. సో వీరు టూ థౌజండ్ ట్వంటీ వన్లోనే పిఎఫ్ విత్డ్రా చేసుకున్నారు, ఫామ్ నైన్టీన్ అనమాట. సో నైన్టీన్ విత్డ్రా చేసుకున్న తర్వాత టెన్ సి విత్డ్రా చేసుకుంటే సరిపోయేది, కానీ టెన్ సి విత్డ్రా చేయకుండా వేరే కంపెనీ జాయిన్ అవడంతో ఈ నైన్టీన్ కానీ టెన్ సి కానీ ఈ కంపెనీలోకి ట్రాన్స్ఫర్ అయినాయి కాబట్టి సుమారుగా టూ ల్యాక్స్ వరకు అమౌంట్ ఉంది పిఎఫ్ మరియు పెన్షన్ రెండు కలిపి. సో దీన్ని ఆన్లైన్లో అప్లై చేయడం కష్టము, సిస్టమ్ అసలు తీసుకోదు కూడా. ఓకే, సిస్టమే మనకి ఎర్రర్ చూపిస్తుంది, ఇది వరకు మీకు చూపించాను కాబట్టి. సో ఆ ఫిజికల్గా మనం అప్లై చేసినప్పుడు క్లెయిమ్ యొక్క స్టేటస్ చూపించాలంటే సుమారుగా వన్ మంత్ ఏబో అయితే సాధారణంగా పడుతుంది. కొన్నిసార్లు three months, four months, five months కూడా టైం అనేది పడుతుంది. సో ప్రస్తుతం వీరిది ఆన్లైన్లో క్లెయిమ్ అనేది చూపిస్తుంది. ఎప్పుడు చూపిస్తుందంటే అకౌంట్ ఆఫీసరు మనం ఇచ్చినటువంటి క్లెయిమ్ యొక్క స్టేటస్, అంటే మనం సబ్మిట్ చేసినటువంటి ప్రీవ్యూస్, ప్రజెంటు, పిఎఫ్ పాస్బుక్, అలానే బ్యాలెన్సు, ఓకే, ఇవన్నీ చెక్ చేసి కరెక్ట్గానే అవును ఈ మెంబర్కు పిఎఫ్ కానీ పెన్షన్ కానీ తక్కువ వచ్చింది అని వాళ్ళు నిజంగా ఉంది అని వాళ్ళు గ్రహించినప్పుడు మాత్రమే మన యొక్క క్లెయిమ్ స్టేటస్ ఆన్లైన్లో చూపిస్తుంది. కొందరిది ఏంటంటే ఆల్రెడీ పిఎఫ్ ఆఫీస్ వెళ్ళి అప్లై చేస్తూ ఉంటారు, కానీ వారి యొక్క క్లెయిమ్ స్టేటస్ అసలు చూపించదు. ఓకే, అసలు చూపించదు అంటే ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ తర్వాత మీరు మళ్ళీ ఒకసారి ఎంక్వైరీకి వెళ్ళాలి. వెళ్తే అప్పుడు వాళ్ళు చెప్తారు మీ యొక్క క్లెయిమ్ స్టేటస్ రిజెక్ట్ అయిందా, ప్రాసెస్లో ఉందా అనేసి. ప్రాసెస్లో ఉంటే ఈ విధంగా ఆన్లైన్లో తప్పకుండా చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, సో మీలో కూడా ఎవరైనా ఫిజికల్ క్లెయిమ్ నా ద్వారా అప్లై చేసినా మీరు అప్లై చేసినా టైం అయితే ఖచ్చితంగా పడుతుంది, క్లెయిమ్ అయితే సెటిల్ అవుతుంది. సో నేను చేసే claims ninety nine percent settle అవుతుంది, కొంచెం టైం పట్టచ్చు. ఓకే, ఇదండి అప్డేటు. వీడియోకు లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.